Hi, hello, నమస్తే. Welcome to number 1 news channel digital Manam TV. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అండ్ అలాగే సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు. నమస్కారం కృష్ణకుమారి.
నమస్తే.
అసలు మళ్ళీ అదే ప్రశ్న, చాలా రోజుల నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది?
అసలు 11 మంది ఎమ్మెల్యేలు, అంటే అసంతృప్తిగా ఉన్న ఎమ్మెల్యేలు పార్థసారథి గారి ఇంట్లో సీక్రెట్ మీటింగ్ పెట్టుకోవడం, అందరూ ఒక నిర్ణయమే చెయ్యాలి అనడం, సో ఇవన్నీ చూస్తుంటే అన్నీ కలిపి అంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ దగ్గర నుంచి, జేఎస్పీ పొత్తు దగ్గర నుంచి అండ్ రీసెంట్గా జరిగిన రోజా గారి ఇష్యూ దగ్గర నుంచి అన్నీ తన మెడకు చుట్టుకుంటున్నాయేమో, జగన్ గారి మెడకు చుట్టుకుంటున్నాయేమో, అండ్ వైఎస్ షర్మిల గారి గురించి కూడా. సో ఇవన్నీ ఒక రకంగా ఆయనకి నెగిటివ్గానే మారిపోతున్నాయి. అంటే ఏది చేసినా ఏది ముట్టుకున్నా కాలిపోతుంది అంటారు కదా, సో అలా నెగిటివ్గా మారిపోతున్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి. అసలు ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు మొత్తానికి?
ఏం చెప్తామండి ఇప్పుడు? మీరు ఏది పట్టుకున్నా అలా జరుగుతుంది, ఏది ముట్టుకున్నా అలా జరుగుతుంది అంటారు. అవును, మరి పాపం ఆయన హై టెన్షన్ వైర్ పట్టుకున్నాడు. ఇప్పుడు ఎలక్షన్సే పెద్ద గందరగోళం.
డెఫినెట్లీ.
ఈ గందరగోళంలో వ్యూహాలు, ప్రతి వ్యూహాలు ఏవేవో చాలా చేయాలని చూస్తున్నాడు. ఎన్నికల్లో వ్యూహాలు ప్రతి వ్యూహాలు ఉండడం పెద్ద విషయం కాదు, కానీ పగలు ప్రతీకారాలు తీర్చుకోవాలి అని అనుకున్నప్పుడే ఎదురు దెబ్బలు తగులుతాయి. వ్యూహాల వల్ల ఎదురు దెబ్బలు తగలవు ఎప్పుడు పార్టీకి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇష్యూ ఉంది, అది వ్యూహంలో భాగం కాదు, ప్రతి వ్యూహంలో భాగం కాదు, ప్రతీకారంలో భాగం.
ప్రతీకారం అంటారు.
ఆ ప్రతీకారం తీర్చుకోవాలి అని అనుకునేసరికి అది ఎదురొచ్చింది,
అది నెగిటివ్గా మారిపోయింది చాలా.
అది నెగిటివ్గా మారిపోయింది. చంద్రబాబు నాయుడికి ఎంత డబ్బులు ఇచ్చినా రానంత పబ్లిసిటీ నువ్వు ఒక్క అరెస్టుతో చేసి పెట్టావు. ఆయన 52 రోజులు జైల్లో, ఆయనకి 52 రోజులు 70 రోజులు
52 రోజులు అంతే.
బెయిల్ రాలేదు. బెయిల్ రాకోకుండా ఉన్న పరిస్థితి. చాలామంది ఏమన్నారు అంటే, అసలు ఎందుకు బెయిల్కి అప్లై చేయట్లేదు, ఎందుకు బెయిల్కి అప్లై చేయట్లేదు అన్నారు. బెయిల్కి అప్లై చేయకపోవటం ఆయన వ్యూహంలో భాగం. ఏంటంటే, నేను బెయిల్కి అప్లై చేస్తే
క్వాష్ పిటిషన్ వచ్చి కొట్టేస్తేమో అన్న ఒక
అంటే ఎందుకు క్వాష్కి వెళ్ళాడు, బెయిల్కి ఎందుకు అప్లై చేయలేదు, అది ఈజీగా బెయిలబుల్ వ్యూహం.
వ్యూహం ఉంటే సింపతి వర్కౌట్ అవుతుందా?
సింపతి అని కూడా కాదు ఇక్కడ. ఏంటంటే, నేను బెయిల్కి అప్లై చేసుకుంటే తప్పు చేశానని ఒప్పుకున్నట్లు. అదే క్వాష్కి వెళ్ళాను అనుకోండి,
క్లీన్ చిట్తో బయటకు వచ్చేయచ్చు.
బయటకు వచ్చేయచ్చు.
కరెక్ట్.
అందుకని ఆయన 50 రోజులు జైల్లో ఉండటానికి సిద్ధపడ్డాడు, దోమలు గుట్టించుకుంటానికి సిద్ధపడ్డాడు. ఆ కుటుంబం కూడా అవాకులు చవాకులు పేల్పించుకుంటానికి ఇష్టపడింది. దోమలు కుడుతున్నాయి అని ఆయన అడిగితే ఎన్ని అవాకులు చవాకులు పేల్చారండి? సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి కూడా అవాకులు వేస్తే, అవాకులు చవాకులు పేలితే, మాజీ ముఖ్యమంత్రి, సారీ, మాజీ ముఖ్యమంత్రి అవాకులు చవాకులు,
మాజీ ముఖ్యమంత్రి.
రాజకీయాలంటే ఏంటో పెద్దగా తెలియని వాళ్ళు కూడా జస్ట్ వాళ్ళ అధికార ప్రతినిధి కూడా కాదు, వైసీపీ పార్టీలో ఉన్న ఒక ఆమె జైళ్లలో దోమలుగాక రంభావారూసులు వచ్చి కుడతాయా అని మాట్లాడారు. ఒక సీనియర్ పొలిటీషియన్ని అనాల్సిన మాట కాదది అన్నారు.
కరెక్ట్.
ఎన్నో మాటలు పడ్డాడు. అయినా కానీ క్వాష్ కోసమే ఎదురు చూశాడు. ఎందుకు? వ్యూహంలో భాగం. కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన అతిపెద్ద తప్పు, రేపొద్దున ఓటమిని చవిచూడాల్సిన రావటానికి ఆయన పరిపాలన సరిగా చేయలేదు, అది ఒక ఎత్తు. ఆయన కక్ష తీర్చుకోవాలనుకోవడమే ఆయనకి మెడకు చుట్టుకుంది. ఇప్పుడు ఈయనంటూ ఓడిపోతే ఇది ఒక ప్రధాన అంశం కాబోతుంది.
కరెక్ట్.
అందుకని మరి ఆయన ఏం చేసినా కానీ ఇవాళ పగలు ప్రతీకారాలు, కక్ష సాధింపులు వచ్చిన తర్వాత మనకి ఆ కక్ష సాధింపు మీదే మన మెదడంతా పనిచేస్తుంది తప్పితే ఏదన్నా ఎదురు కొడితే ఎట్లా అనేది ఆలోచించరు.
అంటే ఇక్కడ టాపిక్ డైవర్షన్ అనేది కూడా ఒకటి వచ్చింది అనుకున్నా. అంటే అందరూ డెవలప్మెంట్ గురించి, అభివృద్ధి గురించి అడుగుతుంటే దాన్ని తప్పుదారి పట్టించడానికి కూడా ఇప్పుడు అందరూ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ గురించే మాట్లాడుకున్నారు కొన్ని రోజులు.
మాట్లాడుకునేటట్లు చేశారు.
ఓకే.
ఇంకొకటి కూడా జరిగింది అక్కడ. ఏంటి అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయటం వల్ల కక్ష తీరుతుంది ఒక పక్క, రెండో పక్క తను దొంగ ఓట్లు చేర్పించుకోవడము, తెలుగుదేశం సానుభూతి పరుల ఓట్లు తీసేయడము అనే కార్యక్రమం జోరుగా సాగింది ఆ టైంలో. కార్యకర్తలంతా పొలోమని రోడ్ల మీదకి వచ్చేసేసి మా చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తారా, మా చంద్రబాబు నాయుడిని మీద కక్ష తీర్చుకుంటారా అని మాట్లాడుతుంటే సందట్లో సడేమిలాగా వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకున్నారు. నాలాంటి వాళ్ళు మాట్లాడారు కూడా. ఇప్పుడు ఆయన జైల్లో ఉన్నారు, పోనీ ఇన్నాళ్ళు కష్టపడ్డాడు, విశ్రాంతి తీసుకుంటున్నాడేమో వదిలేయండి. కానీ అంతకంటే దారుణాలు దుర్మార్గాలు జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఓట్లు, కొత్త ఓట్లు చేర్చటము అంటే అనర్హుల్ని ఓటర్ లిస్టులో దొంగ ఓట్లు చేర్చటము, అర్హులైన ఓట్లు తీసేయడము జరుగుతుంది, దాని సంగతి చూసుకోండి అని. సరే, ఇది ఈ విధంగా జరిగింది కదా. ఇక ఆ తర్వాత నేను 2.5 ఏళ్ళకి మంత్రులను మారుస్తాను అని ఒక వ్యూహం తీసుకున్నాడు ఆయన. అది కూడా దెబ్బకొట్టింది బాగానే. పైగా ఇంకొకటి ఏంటంటే కోవిడ్ ఒకటి వచ్చింది. కోవిడ్ వచ్చినప్పుడు అక్కడి నుంచి ఆంధ్రా నుంచి అంబులెన్స్లు వచ్చినాయి. తెలంగాణ ప్రాంతం వచ్చేసరికి, సరిహద్దు ప్రాంతాలకు వచ్చేసరికి ఇక్కడ వీళ్ళు అంబులెన్సులు రానివ్వము అన్నారు.
ఆపేశారు.
అప్పుడు నువ్వు కనీస ప్రతిఘటన చేయలే. ఏమనంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి రాజధాని హైదరాబాద్ అనేది నీ ఒక్కడి సొత్తు కాదు, అది ఆంధ్రప్రదేశ్ హక్కు కూడా.
అవును.
10 సంవత్సరాలు ఉమ్మడి రాజధాని. అలాంటప్పుడు మా వెహికల్స్ అక్కడున్న సౌకర్యాలు వాడుకునే హక్కు మాకు, రాజధానిలో వాడుకునే హక్కు మాకుందని నువ్వు ఎందుకు అనలేకపోయావు?
నీకంత లాలూచి ఏంటి కేసీఆర్ తోటి?
అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాబట్టి.
కేసీఆర్తో నీకంత లాలూచి ఏంటి? అడగలేకపోయావు. ఇలాంటి బలహీనతలు ఎన్నో ఉన్నాయి, అవన్నీ వాళ్ళ ప్రచారంలో ఉన్నాయి. నువ్వేమి అందరికీ చెవులు ముయ్యలేవు, కళ్ళకు గంతలు కట్టలేవు కదా, ఆలోచించుకోకుండా మనసులను ఆపలేవు కదా, ఇవన్నీ ఉన్నాయి. ఇట్లాంటి తప్పులన్నీ తెలుసు. ఈ తప్పులన్నీ కప్పిపుచ్చుకోవటానికి నేను మంచోడినే, నా ఎమ్మెల్యేలు నా మంత్రులే మంచివాళ్ళు కాదు అని ప్రజల ముందు చెప్పటం కోసం మాత్రమే నువ్వు ఈ అల్లిబిల్లి వేషాలన్నీ వేస్తున్నావు. దీనిలో భాగంగానే కొంతమందికి సీట్లు ఇవ్వనంటున్నావు, కొంతమందిని ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇంకెక్కడికో మారుస్తానంటున్నావు.
కొంతమంది అసంతృప్తిగా ఉన్నారు, వాళ్ళందరూ మీటింగ్లు పెట్టుకుంటున్నారు.
వాళ్ళందరూ మీటింగ్. ఇప్పుడు అసంతృప్తి ఒకళ్ళకు ఉంటే పర్వాలేదు, ఇద్దరికి ఉంటే పర్వాలేదు,
బోల్డ్ ఎంతమంది ఉన్నారు, పదుల సంఖ్యలో ఉన్నారు.
బోల్డ్ ఎంతమంది. ఇప్పుడు మూడో లిస్ట్ ఎందుకు లేటుగా ఇస్తున్నారు? ఏం గొడవలు అయిపోతాయో అని మూడో లిస్ట్ ఇవ్వట్లేదు.
అవును, కరెక్ట్.
ఇప్పుడు రెండు లిస్టుల్లో నీకు ఎమ్మెల్యేలు కొంతమందిని మార్చావు, కొంతమందిని షఫ్లింగ్ చేసావు. ఈ వాళ్ళందరికీ ఇప్పుడు దాకా ఇక్కడ పనిచేసి ఉన్నారు కదా, ఎంతన్నా నువ్వెంత పని చేయనీకపోయినా ఎమ్మెల్యేకి అంటూ కొన్ని సౌకర్యాలు ఉంటాయి కదా, తన నియోజకవర్గంలో ఎంతో కొంత పనిచేసి ఉండి ఉంటారు కదా, ఆ పనిచేసిన పనిని కూడా ఓటు రూపంలో తీసుకునే అవకాశం లేకోకుండా వాళ్ళని ఇంకెక్కడికో మార్చి
అవును. అసలు వాళ్ళు ఏం అడుగుతారు ప్రజల్ని?
అదే ఏం అడుగుతారు? నేను అక్కడ అది చేశాను, ఇక్కడ నాకు ఓటేయండి అంటారా? అనలేరు కదా. అంటే కేవలం అక్కడికి మారిస్తే వాళ్ళు అక్కడి నుంచి అసంతృప్తులుగా బయటికి వెళ్ళిపోతే ఈయనకి బీఫాములు ఇచ్చే బాధ తప్పుద్ది. ఎవరికి? పాత వాళ్ళకి.
పాత వాళ్ళకి.
ఇప్పుడు కొత్త వాళ్ళకి ఇచ్చుకుంటాడు బీఫాముల్ని. ఏం చెప్తాడు రేపు పొద్దున ఎలక్షన్లో వచ్చి? వాళ్ళందరూ పనిచేయలేదు, అందుకే వాళ్ళకి నేను సీట్లు ఇవ్వలేదు, కొత్త వాళ్ళకి ఇచ్చాను,
రిస్క్ తీసుకొని కొత్త వాళ్ళకి ఇచ్చాను, నాకు ప్రజలే ఇంపార్టెంట్.
ప్రజలే ఇంపార్టెంట్, మీకోసమే నేను ఈ పని చేశాను, ఓ పక్క నుంచి నా పార్టీలో నుంచి జనాలు వెళ్ళిపోతుంటే కూడా నేను పట్టించుకోలేదు,
అంటే తెలంగాణలో అలా పార్టీ అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేకి కాకుండా వేరే వాళ్ళకే ఇచ్చారు, సిట్టింగ్ ఎమ్మెల్యేలకే మళ్ళీ టికెట్లు ఇచ్చారు, అందుకే రాంగ్ అయింది అక్కడ క్యాలిక్యులేషన్ అని ఇక్కడ.
ఇచ్చారు అని అని ఇక్కడ ఈ క్యాలిక్యులేషన్ చేయబోతున్నాడు. కానీ ఇక్కడ మార్చినందుకు ప్రాబ్లము, అక్కడ మార్చితే ప్రాబ్లం అవుతుంది.
కరెక్ట్. సో అలాగా మొత్తం అంతా
ఎలా చేసినా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులకి, వాళ్ళు చేసిన తప్పులకి, వాళ్ళు చేసిన విషయాలకి వాళ్ళు మూల్యం చెల్లించుకోక తప్పదు అనే పరిస్థితికి వచ్చారు. ఈ పరిస్థితిలో ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా దెబ్బతిన్న పులులు అవుతారు.
వాళ్ళందరూ ఒక తాటి కింద చేరి.
పైగా వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితం కంటే కూడా వాళ్ళ రాజకీయ జీవితం పెద్దది, వయసు పెద్దది, రాజకీయ వయసు పెద్దది వాళ్ళది.
అవును.
ఎంత జగన్మోహన్ రెడ్డి రాజకీయ వయసు ఎంత? జస్ట్ వాళ్ళ నాన్న చనిపోయే ముందు ఎంపీ అయ్యాడు.
అంతే.
అప్పటి నుంచే రాజకీయాలు తెలుసు. కానీ పార్థసారథి వయసు, రాజకీయ వయసు ఇంతకుముందు ఎమ్మెల్యేగా చేశాడు 2-3 సార్లు, ఎంపీగా అదే మంత్రిగా చేశాడు. అలాంటి వాళ్ళకి పౌరుషం రాదా?
డెఫినెట్లీ.
అలాంటి వాళ్ళకి కోపం రాదా? పైగా ఆయన తప్పు సరిగా చేయకుండా ఆయన ప్రభుత్వ సలహాదారులను పెట్టుకుని ఆ సలహాదారులు సరిగా సలహా ఇవ్వకపోతే పరిపాలన ఇలా ఏడిస్తే మనల్ని బలి చేస్తాడా, మన బలి పశువులను చేస్తాడా అని చెప్పి వీళ్ళకి ఇప్పుడు ఉక్రోషం వస్తుంది. ఉక్రోషం వచ్చి వీళ్ళంతా రేపు పొద్దున వాళ్ళ నియోజకవర్గాల్లో ఎవరికి సీట్ ఇచ్చినా కానీ ఓడించడానికి వీళ్ళే ముందుంటారు.
సో మొత్తానికి
తెలుగుదేశం వాళ్ళు కాదు వీళ్ళని ఓడించేది, వీళ్ళ పార్టీ వాళ్ళే వీళ్ళని ఓడిస్తారు.
డెఫినెట్లీ అందరూ కాంగ్రెస్కి చేరితే చేరొచ్చు, మనం ఏం చెప్పలేము ఇంకా అసలు నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది, నెక్స్ట్ మూవ్ ఏముంటుంది అని.
ఇప్పుడు వీళ్ళకి కరెక్ట్గా అంటే ఈయనేమనుకోవచ్చు అంటే నా దగ్గర ఉన్న దుమ్ము ధూళి అంతా వెళ్ళిపోతుంది, చెత్త చెదారం వెళ్ళిపోతుంది, అమ్మ స్వచ్ఛ భారత్ వచ్చేస్తుంది నా పార్టీలో అనుకోవచ్చు ఈయన.
ఫ్రెష్ వాళ్ళు వస్తారు,
కానీ ఈయన ఈ మధ్యకాలంలో ఈయన వ్యూహాలు ఏమీ సరిగా పనిచేయట్లేదు, అన్నీ బెడిసి కొడుతున్నాయి. ఇప్పుడు కోడి కత్తి సీన్ దగ్గర నుంచి బాబాయ్ గొడ్డల కత్తి దగ్గర నుంచి అన్నీ బయటకు వస్తాయి రేపు ఎలక్షన్లు అంటూ వస్తే. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు మాట్లాడకుండా ఉండరు, ఈయన దగ్గర నుంచి బయటకు వచ్చిన అసంతృప్తులు మాట్లాడకుండా ఉండరు, షర్మిల మాట్లాడకుండా ఉండరు.
వైఎస్ షర్మిల గారు మాట్లాడతారు, ఒక పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు.
ఇప్పుడు షర్మిల గారు కరెక్ట్ సమయంలో కరెక్ట్ ఎంట్రీ అనమాట. ఆ ఎంట్రీ ఏంటి అంటే
ట్విస్ట్ అది మొత్తానికి.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి, పాత కాంగ్రెస్ వాళ్ళందరూ ఈ జగన్మోహన్ రెడ్డిని తట్టుకోలేక, జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరలేక, అటు తెలుగుదేశంలో చేరలేక ఇళ్లలో వెయిట్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు దాకా.
ఉక్కిరి బిక్కిరి అవుతున్న వాళ్ళందరికీ ఒక రిలీఫ్
ఇప్పుడు వీళ్ళందరికీ ఒక
పాత్ దొరికింది.
దొరికింది, ఓ దారి దొరికింది వీళ్ళందరికీ. ఆ దారి ఏంటంటే షర్మిల. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ షర్మిల రూపంలో ఒక దారి ఇస్తుంది
అంటే ఈ ఇయర్ కాకపోయినా వచ్చే ఎలక్షన్స్ కంతా కొంచెం పటిష్టంగా చేసుకుంటారు కాంగ్రెస్ని అయితే.
వచ్చే ఎలక్షన్కైనా. ఇప్పుడు ఒకటండి, ఆమె కాంగ్రెస్ ఓట్ బ్యాంకు కాంగ్రెస్కు ఉంది, ఇంకా అదంతా విధిలేని పరిస్థితుల్లో వైఎస్ఆర్ పార్టీకి వేసింది. ఆ ఓట్ బ్యాంకు ఇప్పుడు షర్మిలాకి ట్రాన్స్ఫర్ అయింది అనుకోండి, ఆవిడ ఆ ఓట్లు ఆవిడ చీల్చుకుంది అనుకోండి, ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చంద్రబాబు నాయుడు చీల్చుకున్నాడు అనుకోండి, ఎవరికి నష్టం? జగన్మోహన్ రెడ్డికే నష్టం.
జగన్.
అది ఊహించే ఏం చెప్తాడంటే రేపొద్దున నేను అందరినీ మార్చాను అందుకే ఓడిపోయానని కూడా చెప్తాడు. ఈ అభ్యర్థులు నచ్చలేదు ప్రజలకి, ప్రజలకి నమ్మకం కలిగించలేకపోయారు అభ్యర్థులని, మళ్ళీ వాళ్ళ మీదకు తోసేసే అవకాశాన్ని తను తెచ్చిపెట్టుకుంటున్నాడు.
మరి చూద్దాం, నిజంగానే ఇంకా ఎన్నో నెలలు లేవు.
ఇప్పుడు వాళ్ళందరూ కలిసి మీటింగులు పెట్టుకుంటున్నారు కదా, వాళ్ళందరూ మీటింగులు పెట్టుకొని ఇప్పుడు వాళ్ళందరూ ఏం ఆలోచిస్తారంటే ఖచ్చితంగా ఏదో ఎక్కడో సుడుండి రాజశేఖర రెడ్డికి పుట్టాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడు, కానీ లేకపోతే మనకంటే ఎక్కువ ఈ జగన్మోహన్ రెడ్డి అనే యుగో క్వశ్చన్ వచ్చేస్తుంది.
వయసులో కానీ ఎక్స్పీరియన్స్లో
వీళ్ళ ఒక ఇగో క్వశ్చన్ వచ్చేస్తుంది. ఇగో క్వశ్చన్ వచ్చినప్పుడు మనిషి చాలా మూర్ఖంగా మారిపోతాడు, తెలివితేటలు పనిచేయవు. అప్పుడు వాళ్ళ ఏ అడ్డదిడ్డమైనా చేస్తారు. ఇప్పుడు వీళ్ళ శత్రువు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి శత్రువు ఎవరు? చంద్రబాబు నాయుడు. అటు చూసినా ఆశ్చర్యపోకర్లా, మిత్రువుల.
శత్రువు శత్రువు మిత్రువు అయినట్టు చూద్దాం. నిజంగానే ఒక డ్రమాటిక్, ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎలక్షన్స్ అయితే చూడబోతున్నాం. రిజల్ట్స్ అంతకంటే ఎగ్జైటింగ్గా ఉంటాయి ఈసారి 2024 ఆంధ్ర ఎలక్షన్స్లో. వేచి చూడాలి. Thank you so much.
Thank you.